హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే వచ్చేసి వర్షం పడిందండి. ఇంకా దాంతో బీరకాయల విత్తనాలు, ఇక్కడ వచ్చి కాకరకాయ విత్తనాలు, నెక్స్ట్ వచ్చి పొట్లకాయ విత్తనాలు, ఇంకొక రకం చిక్కుడుకాయ విత్తనాలు అవి లేవ మర్చిపోయాడంటండి మా నాన్న, అవి తీసుకురాలేదు. గోరు చిక్కుడుకాయలు, బెండకాయలు అంతవరకు తీసుకొచ్చాడు. మొన్న వేసినవి అయితే మొలవలేదండి, బీరకాయ ఒకటే మొలిచాయి. అవి తీరా చూస్తే లోపల ఎన్నో పురుగులు ఉన్నాయండి మట్టిలో. ఆ మట్టిలో ఆ పురుగులు తినేసాయి అనిపించింది నాకైతే. మొత్తం చూస్తే ఒక్క విత్తనం కూడా లేదనమాట. అక్కడ బెండ విత్తనాలు కానీ ఏమీ లేవు. నాకు అప్పుడే డౌట్ వచ్చిందండి, అసలు బెండ విత్తనాలు అయితే వేసిన 2-3 రోజులకే మొలుస్తాయి అన్నమాట. కానీ అవి మొలవపోయేసరికి నాకు డౌట్ వచ్చింది, ఏందో అసలు అని. చీమలు తినేసాయి లోపల విత్తనాలు, పురుగులు తినేసాయి అనుకున్నా. మొత్తానికి పురుగులు అయితే తినేసాయి. ఇప్పుడు వచ్చేసి ఇది మొత్తం శుభ్రం చేస్తున్నాం అన్నమాట. ఇటు పక్కన కొంచెం గడ్డి పట్టింది. ఇంతేనండి, మొక్కలు అయిపోతే మాత్రం ఈ గడ్డి పట్టుతుంది. ఇంక ఈ గడ్డి పేకలేకైనా మొక్కలు వేయాల్సిందేనమాట. ఇంకా దాని బదులు కూరగాయల మొక్కలు వేసామనుకోండి కొంచెం బాగుంటుందని వేస్తున్నాం అనమాట. ఇంకో విషయం ఏంటంటే పాములు కూడా వస్తాయండి మా సైడు. అందుకని ఏంటంటే గోడకి చివరికి వేస్తున్నాం మొక్కలు, మధ్యలో దారి ఉండడానికి అనమాట, నడవడానికి, మనకి పాములు వచ్చినా కొంచెం కనబడడానికి అనమాట. ఏంటంటే ఇంకా పక్కన మాకు కొంచెం మదుగుందనమాట, వేరే వాళ్ళ ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ మొత్తం కొంచెం మదుగులాగా పిచ్చి మొక్కలు మొలిచేసరికి ఆ మదుగులో నుంచి కొంచెం పాములు వస్తాయన్నమాట. దాంతో ఇంకా ఇప్పుడైతే ఇంకా అందుకనే గోడ వైపు చివరికి వేస్తున్నాం అనమాట మొక్కలు. అంతకుముందు బాగా వేసేవాళ్ళం అండి, బెండ చెట్లు అయితే భలే వేసేవాళ్ళం. కనీసం ఒక బుట్ట అయ్యాయి 2-3 రోజులకి బెండకాయలు బాగా కాస్తాయండి. ఇంకా కానీ ఇప్పుడైతే వేయలేకపోతున్నాం, పాములు చూసిన కాడి నుంచి భయం వేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా పాది తీసి ఇంక ఇవి బెండ విత్తనాలు కొంచెం పైకే కొంచెం వేస్తున్నాం, మరీ లోతుగా వేసినా కూడా రావట్లేదు అనమాట. ఇక్కడ గుర్తు పెట్టుకోవడానికి పాదిని నేను రాళ్ళు పెడుతున్నాను. ఓ దాని మీద ఒకటి రాళ్ళు పెడితే మనకి కొంచెం వర్షం లేకపోయినా నీళ్ళు, వర్షం ఉంటే ఏం పర్వాలేదు, ఇంకా అవే మొలకలు వస్తాయి. వర్షం లేనప్పుడు మాత్రం కొంచెం నీళ్ళు పోయడానికి మనకు గుర్తుగా ఉంటుందని ఇలా రాళ్ళు పెట్టాను అనమాట. ఇంకా ఇవైతే కొంచెం కొన్ని లోపలికి పడ్డాయి విత్తనాలు అయితే, అవి వచ్చేసి కొంచెం బయటకని తీస్తున్నాను అనమాట. కొంచెం కొడవలతో గుంత తీసేటప్పుడు కొంచెం లోపలికి తీసాము. ఇంకా అవి కొంచెం పైకని వేస్తున్నాను విత్తనాలు వచ్చేసి. ఈ బెండ విత్తనాలండి, ఇవి ప్యాకెట్ 10 రూపాయలకి ఇచ్చారు. ఇందాక చూపించాను కదా, ప్యాకెట్ 10 రూపాయలకి ఇచ్చారండి. లాస్ట్ ఇయర్ మాత్రం 15 రూపాయలు తీసుకున్నారండి, ఇప్పుడు మాత్రం 10 రూపాయలు. వాటి మీద కొన్ని వచ్చేమో 2024 అని ఉంది. ఒక 2-3 ఒక 2 ప్యాకెట్ల మీద మాత్రం 2025 అలా ఉన్నాయన్నమాట. మరి చూద్దామండి. గోరుచిక్కులు కూడా కొన్ని వేసాము, బెండలు కొన్ని వేసాము. ఇంకా అటు సైడ్ ఏమో కాకరకాయలు, పొట్లకాయ, ఇంకోటి వచ్చి బీరకాయ అటువైపు వేస్తాను. ఇటువైపు వచ్చి గోడకి అవతల వైపు వచ్చి బెండకాయను గోరుచిక్కుడు, ఇవి రెండు ఇటు సైడ్ వేస్తున్నాం గోడకి.
అటు సైడ్ వచ్చేమో ఆ వైపు ఏమో ఇంకా పాదులు వచ్చాయి, అటువైపు వేసాము. ఇవి కాడల్లాగా బెండ చెట్లు, గోచిక్కుడుకాయలు అంత అల్లుకోవు కాబట్టి ఇటు సైడ్ వేసాను అనమాట. ఇదిగోండి ఇలా పై పైనే వేస్తున్నానండి కొంచెం, ఎందుకంటే కొంచెం నెమ్ముగానే ఉంది, పదునుగానే ఉంది. పదును అయితే బాగానే ఉంది, మొక్క అయితే బాగా వస్తుందని నేను అనుకుంటున్నాను. కనీసం ఒక 2 రోజులు వర్షం ఉన్నా ఇవి మొలకెత్తుతాయండి. గోరుచిక్కులు బెండలు మాత్రం ఈజీగా మొలకెత్తుతాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఎక్కువ పడ్డాయి. నేనైతే వచ్చేసి 4-5 విత్తనాలు వేసానండి కొన్ని, ఎందుకంటే మొక్క కొంచెం బలంగా పెరిగినాక మిగతా ఇవి తీయొచ్చులే అన్నట్లు వేసాను అనమాట. ఇక్కడ వచ్చి బీర విత్తనాలు వేసాం ఇక్కడ 2-3 పాదులు పెట్టాం బీర విత్తనాలు వచ్చి. కాకరకాయలు కూడా వేసామండి. కాకరకాయలు, పొట్లకాయలు మరి పొడవు పొట్లకాయలు అని తెచ్చాడు. పోయినసారి అయితేనేమో పొట్టి అనమాట చిన్నవి, ఇప్పుడు కొంచెం మరి పొడవు పొట్లకాయలని విత్తనాలు తెచ్చాడు అనమాట. ఇంకా అవి ఏమవుతాయో చూడాలన్నమాట. కొన్నిసార్లు ప్యాకెట్ల మీద అలా ఉన్నా కూడా అవి పొట్టియే కావచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.